ఇప్పుడు మీకు అర్థమైందా నరహత్య అంటే ఏమిటో? తన సహోదరుని ద్వేషించేవాడే నరహంతకుడు. ఏమండి, ఈ వాక్యాన్ని బట్టి ఎంతమంది పరలోకం వెళ్తారు? ఖచ్చితంగా ప్రతి మాట అయిందే, గుర్తుపెట్టుకోండి. ఒక మాటను త్రొంగలో తొక్కి ఒక మాటను తీసుకోవడానికి వీలు లేదు. ప్రతి మాట ఎవరిదంట? ప్రతి మాట నెరవేర్చాలి, ప్రతి మాట నెరవేర్చాలి. చాలా రూఢిగా రాశాడు. నరహంతకులైన వారికి ఏమి లేదు, నరహత్య చేసేవారు ఆ జాబితాలో ఉన్నారు. నిత్య జీవం అనే జాబితాలో లేరు. ఏ జాబితాలో ఉన్నారు? నిత్య నరకానికి వెళ్ళి ఆరని అగ్నిలో పడే జాబితాల్లో నరహత్య చేసేవారు ఉన్నారు. నరహత్యకులు అంటే ఎవరు వారు? తన సహోదరుని ద్వేషించిన పోరా నీకేం తెలుసు అన్నవా, ఆ వ్యక్తి నువ్వు చంపినట్లే. ఎక్కడ నువ్వు పోతావు? ఎక్కడికి? గుర్తించుకోండి. మీరు ఎంత భక్తి చేస్తున్నారో అది అనవసరం, వేస్ట్. సహకరిస్తున్నావా, కానుకలు ఇస్తున్నావా, పాటలు పాడుతున్నావా, ఉపవాసాలు ఉన్నావా, మొత్తం బూడిదలో పోసినట్లే. సహోదరుని ప్రేమించలేకపోతున్నావు కదా, సహోదరుణ్ణి ఆదరించలేకపోతున్నావు కదా. ఏమండి, యేసు రక్తంలో కడగబడి ఒకే మందిరానికి వచ్చిన వారంటేనే పడక మచ్చరం పడి లోపల లోపల కుంగిపోతున్నావే, కుళ్ళిపోతున్నావే. నువ్వు పరలోకం ఎలా చేర్చబడతావు? నువ్వు నరహంతకురాలువి, నరహంతకుడివి. లోపల పగ పెట్టుకుని, లోపల కోపం పెట్టుకుని, పైకి పెదాల ద్వారా నునుపైన మాటలు, నెయ్యితో పూసిన మాటలు సరిపోద్దనుకుంటున్నావా? కుదరదు, గుర్తుపెట్టుకోండి. ఇది నువ్వు ఎరిగి ఉండాలి ముందు. నేను పగ పెట్టుకుని, లోపల కోపం పెట్టుకుని, లోపల ద్వేషం పెట్టుకుని, అతనంటే నాకు వార్చగా నచ్చని మనసును పెట్టుకుని నేను మాట్లాడడం ద్వారా నేను హత్య చేసిన వాడిని కదా, నాకు జీవము లేదు కదా, నిత్య మరణానికి వెళ్ళాలి కదా అని నువ్వు ఎరిగి ఉంటే బ్రతుకు మార్చుకుంటావు.